అందరికీ నమస్కారము. ఏడి రాజ్ కుమార్ మాట్లాడట. ఈరోజు మనం ఈ యొక్క మరి ఈదూరు ఆ రైతు సేవా కేంద్ర పరిధిలో ఉన్న వరి పొలాల్లో మరి ఉన్నాము. ఈ పొలాల్లో మామూలుగా అక్కడక్కడ కూడా ఈ మోవు పిప్ అనేది కూడా ఆశించి ఉన్నది. ఈ మోవు పిప్ అనేది ఎందుకు వస్తుందని మనం చూసినప్పుడు ఆ దీనికి అనుకూలమైన పరిస్థితులు ఏంటంటే, ఎక్కడైతే మరి ముదురు నారు నాటుతారో, ఆలస్యంగా నాట్లు వేస్తారు, మరి అటువంటి పరిస్థితుల్లో వస్తుంది. పగటిపూట ఉష్ణోగ్రతలు అధికంగా ఉండి రాత్రి చల్లదనం ఉండి సూర్యరశ్మి రోజులు ఒక ఏడు రోజుల కంటే మించినట్లయితే కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత నత్రజని ఎరువులు అధికంగా వాడినప్పుడు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది అదేవిధంగా KNM కూడా ఇది అంటే పదహారు ముప్పై ఎనిమిదిలో ఎక్కువగా వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా RNR కూడా మరి వచ్చేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఎక్కడైతే ఈ యొక్క ఆలస్యంగా నాట్లు వేస్తున్నారో అటువంటి రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇది ఏ దశ నుంచి ఏ దశ వరకు మరి ఆక్రమిస్తుందని చూసినప్పుడు ఇది నారుమడి దశ నుంచి ఆ వెనుతీసే దశ వరకు కూడా ఇది మరి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనము ఇది ఏ విధంగా మరి ఆశిస్తుంది మొక్కలకని మనం చూసినప్పుడు ఇది ఆకు చివరల గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లన్నీ కూడా మరి గోధుమ రంగులో ఉంటాయి. ఇవంతా కూడా బూజులాగా కప్పబడి ఉంటుంది. కాబట్టి ఇవి పిగిలినప్పుడు ఈ యొక్క మరి ఈ పురుగు ఈ యొక్క లార్వాలన్నీ కూడా కాండం ఆకులు చివరి నుంచి ఈ యొక్క మొవ్వలేకి వెళ్ళిపోతాయి.
ఆ లద్దె పురుగు ఎట్లా తయారైందా?
ఈ మొవ్వలేకి వెళ్ళిపోయినప్పుడు ఈ మొవ్వ మొవ్వ అడుగు భాగంలో ఇవి మామూలుగా చేరి ఆ మొవ్వని తొలిచేయడం వల్ల మనకు వెన్నులు వచ్చినా కూడా అవి తాలుగింజలుగా మారిపోతాయి, అంటే గింజలు ఫామ్ కావు. కాబట్టి ఇది మనము అడుగు భాగంలో చూసినప్పుడు దీన్ని తీసి ఈ విధంగా గుర్తించవచ్చు. మామూలుగా ఈ విధంగా మొవ్వని తినేవేయడం వలన ఈ యొక్క వెన్నంతా కూడా దీనికి పోషకాలు రాక ఇవన్నీ కూడా తాలుగింజలుగా మారిపోయేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని డెడ్ హార్ట్స్ అని కూడా అంటారు. కాబట్టి ఈ విధంగా మనకు దిగుబడులు అనేటివి తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఆ నారుమడి దశలో కన్నా ఆశించినప్పుడు, లేకపోతే మరి పిలకలు పెట్టే దశలో కూడా ఆశించినప్పుడు మనం నివారణ చర్యలు చేపట్టాలి. మొదటగా మనం నారుమడి దశలో మనం చూసినట్లయితే మరి ఇది నారు నారు పెరిగి ఒక ఏడు రోజులకు ముందు, వారానికి ముందు నాటే ముందు కూడా ఈ యొక్క కార్బోపెరాన్ గుళికలు, త్రీ జీ గుళికలు అనేటివి ఎకరా ఒక ఐదు సెంట్ల నారుమడికి ఒక ఎనిమిది వందల గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. మరి నాటిన తర్వాత కూడా ఒక ఇరవై రోజుల వరకు, ముప్పై రోజుల వరకు కూడా ఇది ఆశించుకుంటూ ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నారుమడి దశలోనే దీన్ని మరి గుళికలు వేసుకోవడము మంచిది. అదేవిధంగా పిలకలు పెట్టే దశలో కూడా ఇది ఆశించిన మరి చిరుపట్ట దశలో ఇది ఆశించినప్పుడు మరి గుళికలు కూడా వేసుకోవచ్చు. ఆ గుళికలు ఏమేమి మనం చూసినప్పుడు ఈ యొక్క కార్బోపెరాన్ గుళికలు, త్రీ జీ గుళికలు అనేటివి వేసుకోవాలి. కూడా పది కిలో పది కిలోలు ఒక ఎకరాకి వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా లేకపోతే మరి ఇది ఏదైనా వెన్ను తీసేటప్పుడు కానీ లేకపోతే చిరుపొట్ట దశలో కూడా ఇది ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇది ఆశించినప్పుడు మనకు మనము ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలని చూసినప్పుడు కరటాపు హైడ్రోక్లోరైడ్ అనేటివి ఈ ఫోర్ జీ గుళికలు మరి ఎనిమిది కిలోలు ఒక ఎకరాకు కానీ, లేకపోతే క్లోరాంట్రాన్ నిల్ప్రోల్ అనే ఈ యొక్క గుళికలు ఇది పాయింట్ ఫోర్ పర్సెంట్ది నాలుగు కిలోలు ఒక ఎకరాకి వేసుకోవచ్చు. ఈ యొక్క పిచికారీ చేసే మందులు వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ acephate కానీ ఒక లీటర్ నీటి చొప్పున, లేకపోతే కరటాప్ హైడ్రోక్లోరైడ్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కానీ, లేకపోతే క్లోరెంట్రాన్ నిల్ప్రోల్ అనేది పాయింట్ ఫోర్ పర్సెంట్ మరి ఈ దీన్ని పాయింట్ ఫోర్ మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పున కానీ పిచికారీ చేసుకున్నట్లయితే మనం దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.